Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఒక కీలకమైన అప్డేటు, ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకురావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియోస్ కోసం వీడియోస్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీలైన త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. వీటికి సంబంధించిన వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక బ్రేకింగ్ అప్డేట్ అనేది మీకు అయితే తీసుకురావడం జరిగింది. ఇది చాలా వరకు అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. మీకు ఒకవేళ వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే రోడ్డు ప్రమాద బాధితులకు ఒకటి పాయింట్ యాభై లక్షల ఉచిత వైద్యం వీరికి మాత్రమే. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకంలో భాగంగా ఆయుష్మాన్ భారత్ అనేది ఒక పథకంలో భాగంగా రోడ్డు ప్రమాదంలో ఎవరైతే గాయపడతారో వారికి ప్రభుత్వం అండగా ఉండే విధంగానైతే ఈ యొక్క వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. ఎవరైతే రోడ్డు ప్రమాదంలో జరుగుతాయో వారికి ఏడు రోజుల పాటు ఉచిత వైద్యం అనేది అందించడం జరుగుతుంది. ఆయుష్మాన్ భారత్ పథకం కింద వారికి ఒకటి పాయింట్ యాభై లక్షల వరకు అయితే ఏడు రోజుల పాటు ఉచితంగా వైద్యం అయితే అందించే దిశగా ప్రభుత్వం అయితే ఆసుపత్రులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎవరైతే ఇరవై నాలుగు గంటల లోపు తీసుకొస్తారో వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎవరైతే ఇరవై నాలుగు గంటల తర్వాత తీసుకొస్తారో వారికి అయితే వర్తించదని క్లియర్గా ఆర్డినెన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు మితిమీరిపోతున్నాయి. చాలా వరకు అయితే ఎన్నో రోడ్డు ప్రమాదాలు అనేది మనం చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు వేలలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్లీజ్ దయచేసి వీలైన త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. Thank you all.